జంగారెడ్డిగూడెం మరియు కొయ్యలగూడెం మండలంలోని పాడి రైతులందరికీను ప్రాంతీయ పశు వైద్యశాల జంగారెడ్డిగూడెం పశు పశుసంవర్ధక శాఖ తరఫున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఇప్పుడు వేసవికాలం నడుస్తోంది, రాబోయేది వర్షాకాలం కాబట్టి దానికి తగ్గట్టుగా వర్షాకాలంలో పశువులకు తగినంత జాగ్రత్తలు ఆరోగ్య విషయంలో తీసుకోవాలి. కాబట్టి ముందస్తుగా మే నెల నుండే పశువులన్నిటికి కూడాను కొన్ని రకాల టీకాలు వేయాల్సి వస్తుందండి. అందులో ముఖ్యంగా గేదెలకైతే గొంతు వాపు వ్యాధి రాకుండాను టీకాలు వేయాలి. అలాగే తెల్ల పశువులు అంటే ఆవు జాతి పశువులకైతే గొ జబ్బువాపు వ్యాధి రాకుండా టీకాలు వేయాలి. అలాగే సన్నజీవాలైనటువంటి గొర్రెలు మేకల్లోనైతే చిటుకు రోగం రాకుండా టీకాలు వేయాలి. ప్రస్తుతం మన గవర్నమెంటు ఈ గేదెలకు సంబంధించిన గేదెలు ఆవులకు సంబంధించిన గొంతు వాపు వ్యాధి రాకుండా ఉండడానికి ఈ రెండు మండలాలకు కూడాను టీకాలు సప్లై చేయడం జరిగిందండి. మన ఫీల్డ్లో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది, పశుసంవర్ధక శాఖ సచివాలయ సిబ్బంది టీకాలు వేయడం స్టార్ట్ చేశారు. కాబట్టి అందరూ కూడాను ఈ వ్యాధి నిరోధక టీకాలు అంటే గొంతు గొంతు వాపు వ్యాధి నిరోధక టీకాలు గేదె జాతి మరియు ఆవు జాతి పశువులకు తప్పకుండా మీ దగ్గరలో ఉన్నటువంటి పశు వైద్య సిబ్బందిని అడిగి వేయించుకోవాల్సిందిగా పాడి రైతులను కోరుతున్నాను. అదేవిధంగా సంక్షేమ పథకాల విషయంలోకి వచ్చేసరికి అంటే పాడి రైతుల కోసం ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో దాణా పెల్లెట్ ఫీడ్ ఇవ్వబోతున్నారండి. ప్రస్తుతం మన రెండు మండలాలకు కూడాను ఒక ఇరవై ఐదు టన్నుల వరకు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి పాడి రైతులందరూ కూడాను ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇందులో ఏంటంటేను ఒక యాభై ఐదు కేజీల బ్యాగు వెయ్యి వంద రూపాయలు చేస్తుందండి. అందులో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అంటే ఐదు వందల యాభై ఐదు రూపాయలు చెల్లించాలి. ఇది ఇది కూడాను ఒక రైతుకి ఒక బ్యాగ్ మాత్రమే మొదటిగా మొదటి దఫాగా సరఫరా చేయడం జరుగుతుంది. కావలసిన రైతులు అంటే తెల్ల రేషన్ కార్డు కలిగిన రైతులు దగ్గరలో ఉన్నటువంటి మీ పశు వైద్య సిబ్బందిని సంప్రదించాల్సిందిగా కోరుతున్నామండి. ప్రస్తుతానికి మన మన దగ్గర ఉన్నటువంటి పాడి రైతులకు సంబంధించిన పథకం అయితే ఈ ఇంతవరకు ఉందండి.
ఆ, ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అండి.